లింగాలఘనపురం మండలంలోని పలు గ్రామాలలో మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వరరెడ్డి హాజరై మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలకు మోసం చేసి గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వంకు వెన్నుపోటు రాజకీయాలు చేస్తున్న కడియం శ్రీహరికి బుద్ధి చెప్పాలని తెలంగాణ ఉద్యమకారుడు వరంగల్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి సుధీర్ కుమార్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చిట్ల జయశ్రీ ఉపేందర్ రెడ్డి, రాష్ట్ర సీనియర్ నాయకులు సెవెల్లి సంపత్, చౌదరపల్లి శేఖర్, ఉడుగుల భాగ్యలక్ష్మి, దుంబాల భాస్కర్ రెడ్డి, రాపోలు శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దుకాణం బంద్. ఈరోజు ఆయన చేసిన ఆయన రాజకీయ ఎత్తుగడలో భాగంగా రాజకీయ బూమెరాంగ్ అయిపోయింది. ఆయన తోడుకున్న గుంతలో ఆయనే పడబోతా ఉన్నాడు. నా గర్ఖా నా ఘాట్కా. ఇటు బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారు ఆశీస్సులతో బీఆర్ఎస్ శ్రేణుల ఓట్లతో గెలిచి ఈరోజు అధికార దాహంతో వ్యక్తిగత ప్రయోజనాలకు తను మంత్రి కావాలని, బిడ్డ ఎంపీ కావాలని పైసలు కంపుడు పోయిన దుర్మార్గుడు కడియం శ్రీహరి. ఈరోజు తెరిచిన పుస్తకం లెక్క కడియం శ్రీహరి జీవిత చరిత్ర మొత్తం కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు గతంలో ఎన్నడూ రాని విధంగా తెలంగాణ మొత్తంలో థూ అంటే థూ. ఎందుకంటే ఆయన జీవిత చరిత్ర తెలిసిన తర్వాత సావుదలకు రాజకీయ విలువలకు, నైతిక విలువలకు తిలోగతాలు ఇచ్చి తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా చిన్న సామాజిక వర్గం అని చెప్పుకుంటుడు. ఆ కులమే నకిలీ. ఆ చిన్న సామాజిక వర్గానికి ఓ ఎమ్మెల్యే, ఓ ఎంపీ ఇచ్చినప్పుడు ఎంతో విశ్వాసంగా ఉండవలసిన అతను పార్టీ ఫండ్ 25 కోట్లు తీసుకొని ముందే మాట్లాడిన దాని ప్రకారము కాంగ్రెస్ వాళ్ళతో 100 కోట్లకు నేను ఎమ్మెల్యే అయి ఉండి వస్తా, నా బిడ్డకు ఎంపీ టికెట్ అయినా తీసుకొని వస్తా అని చెప్పేసి 100 కోట్లకు మాట్లాడుకొని ఈరోజు నిస్సిగ్గుగా మరి ఈరోజు కాంగ్రెస్లో కలిసి.
పార్లమెంట్లో వారు వన్ సైడ్ అయింది. కారు గుర్తు బంపర్ మెజార్టీగా గెలవబోతుంది. ప్రతి వాడ ప్రతి ఇల్లు ఇవాళ ఖచ్చితంగా కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి, ఇవాళ కడియం శ్రీహరికి బుద్ధి చెప్పాలని చెప్పే నిర్ణయానికి వచ్చిండ్రు. కాంగ్రెస్ రైతులకు రైతు బంధు ఇవ్వలే, రైతు బీమా ఇవ్వట్లేదు, రైతు వడ్లకు 500 రూపాయలు ఇవ్వలే, నీళ్లు ఇవ్వలే, 24 గంటల కరెంట్ ఇవ్వలే. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ను ఓడిస్తామని చెప్పి రైతాంగం అంటున్నారు. 2500 రూపాయలు ఇస్తానని మహిళకి ఇవ్వలే, 2000 రూపాయలు పెంచుతానని పెన్షన్దారులకు ఇవ్వలే, ఇవాళ తులం బంగారం పెడతానని కళ్యాణ లక్ష్మి చెక్కులే బౌన్స్ అవుతున్నాయి. కాబట్టి మహిళలందరూ ఆగ్రహంతో ఉన్నారు. ఇవాళ జాబు క్యాలెండర్ ఇవ్వలేదు, జాబు నోటిఫికేషన్లు ఇవ్వలేదు, 4000 నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. అదేవిధంగా ఎవరికైతే మహిళలకు స్కూటీలు ఇస్తున్నారో ఇవ్వలేదు బాలికలకు. కాబట్టి విద్యార్థులు కానీ యువకులు కానీ వాళ్ళ ఆగ్రహంతో ఉన్నారు. ఈ ఆగ్రహంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ పుట్టి మునగబోతుంది. ఇక్కడ గెలిపించిన ఎమ్మెల్యేకు ఇవాళ శరాఘాతంగా ఈ యొక్క చావు దెబ్బ తగలబోతుంది. ఇలా అద్భుతమైన విజయం ఇవాళ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. వారు వన్ సైడు, ప్రతి ఊర్లో, ప్రతి పల్లెలో, ప్రతి బూత్లో అద్భుతమైన మెజార్టీ వస్తుందని లేటెస్ట్ సర్వేలు అనేకం చెప్పినాయి. కాబట్టి ఇలా కడియం కుటుంబానికి రాజకీయ సమాధి లింగాల ఘన్పూర్, స్టేషన్ ఘన్పూర్ చేయబోతుంది. జై తెలంగాణ.